వెంటనే రేప్ చేసిన నిందితులను వెంటనే. We want justice. We want justice. Doctor మాణిక్యపై అత్యాచారం చేసిన నిందితులను వెంటనే ఉరి తీయాలి. నిందితులను వెంటనే. We want justice. We want justice. We want justice.
We want justice. We want justice. We want justice. We want justice. We want
justice. భారతదేశం మొత్తం తలదించుకునేలా ఈరోజు ఒక దౌర్భాగ్యుడు రేప్ చేయడం యావత్ భారతదేశాన్ని కన్నీటి సముద్రంలో మునుగుతుంది. లక్షలాది మందిని ప్రాణాలు కాపాడే ఒక డాక్టరు, ఎంతో మందికి సేవ చేస్తున్నటువంటి డాక్టరు అలసిపోయి రూమ్లో విశ్రాంతి తీసుకున్న సమయంలో కొంతమంది దుండగులు ఆమెను అతి కిరాతకంగా, అతి బలవంతంగా ఆమెను చిత్రహింసల పాలు చేసి, ఆమెను రేప్ చేసి, ఆమె మరణానికి కారణమైనటువంటి దుండగులను ముఖ్యంగా వాళ్ళని శిక్షించాలని కోరుతున్నాం. బాధాకరమైన విషయం ఏంటంటే, ఒక మహిళ ఉండి కూడా పశ్చిమ బెంగాల్ సీఎం అయి ఉండి ఆమె ప్లే కార్డులు పట్టుకొని నిరసన తెలుపుతోంది. అది కాదమ్మా, నువ్వు నిజమైన ఒక ఆడ బిడ్డ అయితే ఇమ్మీడియట్లీ బహిరంగ ఆ నిందితుని ఉరిశించాలి, లేదా ఎన్కౌంటర్లో చంపాలి, లేదా ఇంకొకసారి ఏ ఆడపిల్ల చేతికి జోలికి వస్తే వాని మగవానికి ఈ రకంగా అని వానికి శిక్ష ఇవ్వాల్సింది పోయి, శిక్షించాల్సింది పోయి నువ్వు ప్లే కార్డు పట్టుకోవడం బాధాకరమమ్మా. ఇకపోతే ఏ మారుమూల ప్రాంతంలో పోయినా కూడా అమ్మాయిలపై, బాలికలపై ఎన్నో అత్యాచారాలు నిత్యం నిరంతరం, 6 సంవత్సరాల పసిగుడ్డు మీద కూడా రేప్ చేసి చంపేంత నీచ సమాజంలో ఉన్నాం మనం. దయచేసి అమ్మ ఆడపిల్లలకు ఒకటి చెప్తున్నాం, మీరు కంకణ బద్దులు కండి. మీరు సమాజంలో ఎవరో వచ్చి కాపాడుతారు మీరు అనుకోవద్దు, మీ ఆత్మరక్షణ మీరే కాపాడుకోవాలి. తల్లులారా, బిడ్డలారా, ఈరోజు ఏం జరుగుతుందో, ఏమైతుందో, ఏం పోతుందో తెలవలేని.
నా పేరు డాక్టర్ కరుణాకర్ రెడ్డి. ఇక్కడ బెంగాల్లో ఒకటి డాక్టర్ మీద అతి పైశాచికంగా అత్యాచార ఘటన జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. అది ఎక్కడో కాదు, ఓ హాస్పిటల్లో జరిగింది. ఎంత సిగ్గుచేటైన విషయమో మీరు అర్థం చేసుకోండి. ఒక ఆమెకు ఒక హాస్పిటల్ అనేది ఒక తల్లి లాంటిది. తల్లి దగ్గర ఈ రేపు జరిగిందంటే మనం ఆలోచించాల్సిన విషయం. అదేదో కాదు, మన దానికి సంబంధించిన సహచరులు ఈ విధంగా చేయడం ఎంత సమంజసమో మనం అర్థం చేసుకోవాలి. ఈ ఘటనకు బాధ్యులైన వాళ్ళను బహిరంగంగా ఉరి తీయాలనేది నా కోరిక. బహిరంగంగా ఉరి తీస్తేనే వానికి రేపు చేయాలంటే కూడా భయం అనేది జరగాలి. అట్లా జరిగినప్పుడు మాత్రమే ఇంకోడు ఇట్లాంటి ఈ సిచ్యువేషన్స్ తీసుకురావడానికి కూడా వెనుకడుగు అనేది వేస్తాడు. ఇంకొక విషయం ఏంటంటే,
నా పేరు హైమ. నేను ఒక అమ్మాయి తరపున మాట్లాడడానికి వచ్చాను. నేను కాలేజ్లో లెక్చరర్గా చెప్తున్నాను. అసలు ఈ రోజులలో అమ్మాయిలకు అసలు సెక్యూరిటీ అనేదే లేదు. బస్సులలో కానీ ఎక్కడ కానీ అమ్మాయిలు ముందు రంగంలో ఉన్నారు అని ఉన్నది కరెక్టే, కానీ అమ్మాయిలకు అసలు సెక్యూరిటీ అనేదే లేదు. ఇక్కడ మనం తెలంగాణలోనే చూసుకుంటే ఇప్పటి వరకు ఎన్నో సంఘటనలు జరిగినాయి, అయినా మార్పు రాలేదు. ఈ ర్యాలీస్ అని, ఈ క్యాండిల్స్ అని, క్యాండిల్ రాని ర్యాలీలు అని ఎన్నో చేస్తున్నారు, కానీ అసలు మార్పు అనేది రావట్లే. అసలు ఈ దిశ కేసు చూసుకుంటే మళ్ళీ ఇంకా కిడ్స్ కాలేజ్లో యాసిడ్ అని వాళ్ళని ఎన్కౌంటర్ చేసిండ్రు, అయినా మారిండ్రా? మారలే. దాని తర్వాత ఢిల్లీలో జరిగింది, ఢిల్లీలో అంత పెద్ద సంఘటన జరిగింది బస్లో, వాళ్ళని ఎన్కౌంటర్ చేసిండ్రు, వాళ్ళని చంపేసిండ్రు, అయినా మార్పు రాలేదు. నెక్స్ట్ 9 months బేబీని హన్మకొండ, వరంగల్లో నేనుండే హన్మకొండలో 9 months బేబీని దారుణంగా రేప్ చేసి ఆ పాపని చంపేసిండ్రు. ఆయన అప్పుడు కూడా ఎలాంటి న్యాయము జరగలేదు. అతడికి మైండ్ పని చేయట్లేదు, అతను పిచ్చోడు అని చెప్పి అతన్ని వదిలేసిండ్రు. ఈ దిశ కేసు చూసుకుంటే వాళ్ళకి ఎన్కౌంటర్ జరిగింది. ఇన్ని జరుగుతున్నా కూడా అసలు సమాజంలో ఎట్లాంటి మార్పు అనేది లేదు. చూసారా, ఒక ఆడపిల్లని ఎంత దారుణంగా డాక్టర్ని, ఆమె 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 భవిష్యత్తు గురించి ఎన్నో కలలు కని ఉంటది. ఆమెకి ఇంకా పెళ్లి కాలేదు, ఆమె ఎన్ని ఆశలు పెట్టుకొని ఉంటది ఆమె లైఫ్ మీద. ఆమె పేరెంట్స్ ఏం కావాలి, ఇప్పుడు ఆమె సిచ్యువేషన్ చూసి ఆమె పేరెంట్స్ ఎంత బాధపడాలి. ఒక ఆడపిల్లని ఎందుకు ఇట్లా చేస్తున్నారు? ఈ ర్యాలీలు, ఈ క్యాండిల్ ర్యాలీలు ఇవన్నీ కాదు, జస్టిస్, తనకు న్యాయం జరగాలి. ఈ 2 రోజులు ఇలా చేసి మళ్ళీ మర్చిపోవడం కాదు, ఆమెకి తగిన న్యాయం జరగాలని కోరుకుంటున్నా. అందుకే మేము ఈ ర్యాలీ ఇవన్నీ పార్టిసిపేట్ చేస్తాం. వాళ్ళని చంపేసినా అసలు మారట్లే. అసలు ఏం చేస్తే మారుతారో అర్థం కావట్లే. అసలు సమాజమే అట్లా అయిపోయింది మొత్తం. అమ్మాయిలకు కరెక్ట్ సెక్యూరిటీ అనేది కావాలి ఫస్ట్. ఈ గవర్నమెంట్ అనేది ఎలాంటి ఉరిదీయాలి, చంపేయాలి, గ్యారంటీగా చంపేయాలి. ఆ చావు ఎట్లుండాలంటే వాళ్ళు చూసి భయపడాలి, మళ్ళీ ఇంకో సంఘటన జరగొద్దు అలాంటిది, అట్లా ఉండాలి.
ఒకసారి స్త్రీల మీద ఇలాంటి జరిగినప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బెటర్ అంటారు?
స్త్రీలు ఏం చేయగలుగుతారు? వాళ్ళు ఏమున్నది వాళ్ళ సెక్యూరిటీ అంటే వాళ్ళు చేయగలిగినంత చేస్తారు, వాళ్ళకు తగినంత చేస్తారు. కంపల్సరీ నేర్చుకోవాలి, సెల్ఫ్ డిఫెన్స్ అనేది ఆడవాళ్ళు నేర్చుకోవాలి. కానీ అది ఎంత నేర్చుకున్నా కూడా అసలు వాళ్ళకి సెక్యూరిటీ అనేది లేకుండా పోతుంది. అసలు ఈ సంఘటనతోటన్నా మళ్ళీ ఇంకో సంఘటన ఇలాంటిది జరగొద్దు అని కోరుకుంటున్నా, అంతే.
గతంలో చూసినట్లయితే వరంగల్ ఎంజిఎంలో కూడా ర్యాగింగ్ చేసి ఒక డ్యూటీలో ఉన్నటువంటి సీనియర్ డాక్టర్ చనిపోవడానికి కూడా కారకులైనటువంటి కిరాతకులు ఉన్నారు. వారికి కూడా ఏనాటి శిక్ష లేకుండా ప్రభుత్వాలు కొమ్ముగాస్తున్నాయి. ఇవాళ జూడోలంతా కూడా స్ట్రైక్ చేస్తే వాళ్ళ మీద కూడా ప్రభుత్వాలు మెమోలు ఇచ్చేటువంటి ఉన్నాయి. ప్రభుత్వాలు కూడా మహిళలకు రక్షణ లేకుండా కొమ్ము కాస్తున్నటువంటి ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు. మరి ఈ విధంగా చూసినట్లయితే బీజేపీ ప్రభుత్వంలో మహిళలకు రక్షణ అంటే రక్షణ లేకుండా రక్షణ కరువైంది. ఇవాళ ఆడపిల్లల మీద అత్యాచారాలు జరగడం, మైనర్ బాలికలను చూడకుండా కూడా ఈ యొక్క బెల్ట్ షాపులు పెట్టి మద్యానికి బానిసైనటువంటి బానిసలు కూడా ఒక స్వేచ్ఛగా తిరిగేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈ విధంగా జరుగుతుంది. భారతదేశంలో మరి ఎటువంటి సంఘటన జరగకుండా మహిళా లోకమంతా సంఘటితంగా ఉండి మహిళలకు రక్షణ చట్టాలు కల్పించాలి. ఆ చట్టాలు కల్పించినప్పుడు కూడా అమల్లో నోచుకోలేకపోతున్నాయి. మహిళలకు చట్టాలు పేరుకే మాత్రం చట్టాలు ఉన్నాయి కానీ అది అమలుకు నోచుకోలేకుండా మరి బహిరంగంగా తిరిగే పరిస్థితుల్లో ఇవాళ భారతదేశంలో మహిళలు కానీ ఉన్నటువంటి చూసినట్లయితే ఇంజనీరింగ్ కాలేజీ కానీ, మెడికల్ కాలేజీ కానీ, ఏ వొకేషనల్ కాలేజీలో కానీ, యూనివర్సిటీలో కూడా ఈ ర్యాగింగ్ వ్యవస్థ కొనసాగుతుంది. ఈ ర్యాగింగ్ అనేది లేకుండా మహిళలకు రక్షణ కల్పించాల్సిందిగా మరి కోరుకుంటూ ఈ బాధ్యత అంతా కూడా ప్రభుత్వం తీసుకోవాలి. దానికి మనమంతా కూడా ఓ చైతన్యవంతులై మహిళా లోకమంతా కలిసి మహిళలకు రక్షణ కోసం పోరాటాలు చేసినటువంటి కర్తవ్యం వచ్చింది.
ఈరోజు సమస్త మానవాళి సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి ఒక హేయనీయమైనటువంటి సంఘటన కోల్కతా నగరంలో జరిగింది. దాన్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటే ఒళ్ళంతా జుగుప్సాకరమైనటువంటి ఒక ఫీలింగ్ వస్తుంది. కాబట్టి ఈ రోజు వాస్తవానికి ఒక ట్రైనీ డాక్టర్ మీద ఇటువంటి అత్యాచారం జరిగితే అధికారంలో ఉండి ఒక సీఎం దృష్టిలో కూర్చున్నటువంటి ఒక మహిళ అయినటువంటి ముఖ్యమంత్రి ఇప్పటి వరకు దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోకుండా తను ఒక శిక్షించే స్థాయిలో ఉన్నప్పటికి కానీ తనే ఒక న్యాయాన్ని చేయాలంటూ అర్థించడం అంటే ఇది ఒక సిగ్గుతో తలదించుకోవాల్సిన విషయం. వాస్తవానికి ఇట్లాంటి చర్యలు నిరంతరం పునరుద్ఘాటం అవుతా ఉన్నాయి. అక్కడ దీనికి మూలాన్ని కనుక్కొని మందేయాల్సిన అవసరం ఉంది. నేడు విద్యా విధానంలో మీ యొక్క నైతిక విలువలు అనేవి కొరవడినాయి. అందువల్ల అనేటువంటి సంఘటనలు పునరావృతం అవుతా ఉన్నాయి. చిన్నప్పటి నుంచి మనం ఇదివరకు మనకు నేర్పించినటువంటి మంచి మాటలు కానీ మానవ సంబంధాలు కానీ నేటి విద్యా వ్యవస్థలో కరువైపోయినాయి. ఎంతవరకు మెకానికల్ విద్యా వ్యవస్థకు అలవాటు పడిపోయి మెకానిజంలో మనిషి బతుకుతూ ఈ యొక్క నైతిక విలువలను కోల్పోయి నేడు ఒక మానవ రూపంలో ఉన్నటువంటి రాక్షసుడిగా మనిషి ఈరోజు తయారుతా ఉన్నాడు. కాబట్టి నేను ఈ సందర్భంగా ఒకటే ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను, దీనికి మూలానికి మందేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి విద్యా వ్యవస్థను ఒక్కసారి పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అప్పుడే ఈ యొక్క రాబోయే తరం వారి ఆలోచన విధానాల్ని తోటి వారితో మెలగాల్సినటువంటి పద్ధతిని చెల్లెలతోటి, అక్కలతోటి, అమ్మలతోటి, చిన్నమ్మలతోటి ఎట్లా మెదలాలి, వాళ్ళకు మనకు ఉన్నటువంటి సంబంధం ఏంటిది, ఆడమగ ఒక తేడా ఏంటి, అసలు ఆడవాళ్లకు ఏ విధమైనటువంటి ఒక రూపంలో చూడాలి అని చెప్పేసి తదితర యొక్క ఎటువంటి నైతిక సామాజిక విలువలు నేర్పినప్పుడే రాబోయే భవితంలో, రాబోయే పౌరుల్లో, రాబోయే సమాజంలో ఇటువంటి పునరాఘాతం కాకుండా ఈ యొక్క రాబోయే భారతం సువిశాలంగా ఒక సత్సంబంధమైనటువంటి ఒక సాంస్కృతికమైనటువంటి ఒక మంచి మానవతా విలువలు కలిగినటువంటి భవిష్యత్తు కలుగుతుంది. కాబట్టి ఈ సందర్భంగా ఈ యొక్క ప్రభుత్వాలను ఒకటే డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ యొక్క విద్యా వ్యవస్థలో మార్పును తీసుకురండి, నైతిక విలువలను కంపల్సరీ సబ్జెక్టుగా ప్రతి విద్యార్థికి బోధించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా ఈ యొక్క ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఈ యొక్క బాధితురాల్ని కేవలం రేప్ చేసిన ఒక నిందితుడిని చూపిస్తా ఉన్నారు. దీని వెనుక ఉన్నటువంటి ఎంతమంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారో, ఎంతమంది ఈ యొక్క అత్యాచారంలో ఉన్నారో వాళ్ళందరినీ బయటకు తీసి వెంటనే వాళ్ళందరినీ బహిరంగంగా ఉరితీయాలని చెప్పేసి ఈ రోజు స్టేషన్ ఘన్పూర్ యువ సమాజం పక్షాన నేను డిమాండ్ చేస్తా ఉన్నాను.
ఈరోజు పశ్చిమ బెంగాల్లో జరిగిన సంఘటన మానవత్వం మంట కలిసే, సభ్య సమాజం తలదించుకునే విలువలను కాలరాసే సంఘటన ఈ దేశంలో జరిగింది. ఒక పక్కన 78 సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవం జరుగుతుంటే ఒక పక్కన ఇలాంటి ఆకృత్యాలు ఈ దేశంలో జరుగుతున్నాయి. 78 సంవత్సరాల క్రితం మహాత్మా గాంధీ ఒక మాట చెప్పిండు, ఎప్పుడైతే ఒక స్త్రీ అర్ధరాత్రి నడి రోడ్డు మీద నడుస్తుందో అప్పుడే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందని అని చెప్పాడు. మరి 78 సంవత్సరాలు ఈ దేశంలో స్వాతంత్రోత్సవం జరుపుకుంటుంటే ఒక మహిళ, ఒక డాక్టరు తన వైద్యశాలలో క్షేమంగా ఉండలేని పరిస్థితి ఈ దేశంలో నెలకొన్నది. వైద్య వృత్తి అంటేనే ఒక పవిత్రమైన వృత్తి. కులాలకు, వర్గాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా ఒక మనిషి శరీరంలో వ్యాధి నుంచి రక్షణ కల్పించి ఆరోగ్యాన్ని కల్పించేదే ఒక వైద్య వృత్తి. అలాంటి వైద్య వృత్తిలో ఆర్జీ కర్ మెడికల్ కాలేజీలో పశ్చిమ బెంగాల్లో పీజీ చదువుతున్న ఒక విద్యార్థి పైన అత్యంత దారుణంగా, అత్యంత పాశవికంగా అనేక మంది, ఒక్కరు కాదు అనేక మంది కక్ష కట్టి నెల నుంచి హరాజ్ చేస్తూ ఆఖరికి మానభంగం చేసి ఎంత దాని ఆ సంఘటన గురించి చదువుతుంటే తలదించుకోవాల్సిన మనసు ఒప్పట్లేదు అది వినాలంటే. అత్యంత దారుణంగా మహిళను హింసించి చంపితే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రోడ్డు మీదకి వచ్చి న్యాయం చేయాలంట. అది ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి నువ్వు ఒక మహిళవు, నువ్వు ఆ రాష్ట్రానికి హోంమంత్రి నువ్వే, ఆ రాష్ట్రానికి ఆరోగ్య శాఖ మంత్రి నువ్వే, ఆ రాష్ట్రానికి హోంమంత్రి నువ్వే, నువ్వే రోడ్డు మీదకి వచ్చి న్యాయం చేయాలంటే ఎవరు చేయాలి? ఎప్పుడైతే నువ్వు రోడ్డు మీదకి వచ్చి న్యాయం చేయాలని అంటావో ఈ దేశం మొత్తం మమతా బెనర్జీ మీద విశ్వాసం కోల్పోయింది. ఈ సంఘటనలో న్యాయ వ్యవస్థ ఇన్వాల్వ్ అవ్వాలి, సిబిఐ ఇన్వాల్వ్ కావాలి, పూర్తిగా నిష్పాక్షపాతంగా విచారణ జరిపి ఎవరైతే ఈ సంఘటనకు బాధ్యులో ఆ బాధ్యుల వెనకాల ఉన్న సంస్థ ఏందో అన్నింటినీ బయటికి లాగి ఈ మహిళా లోకానికి అందరికీ ఆత్మవిశ్వాసం కలిగే విధంగా అత్యంత పాశవికంగా ఏ విధంగా అన్యాయం చేసిండ్రో ఆ తల్లికి అత్యంత పాశవికంగా అదే విధంగా వాళ్ళకు కూడా శిక్ష ఇవ్వాలి. ఇంకొకటి, ఈ సంఘటన వెనుక ఏదో ఆర్గాన్ మాఫియా ఉన్నట్టు తెలుస్తున్నది, ఒక రాజకీయ నాయకులు కూడా ఉన్నట్టున్నది. ఇది రాజకీయ నాయకులకు రాజకీయ పార్టీలకు సంబంధించిన విషయం కాదు, మానవత్వానికి సంబంధించిన విషయం. ఈ సంఘటన గురించి అన్ని రాజకీయాలు, అన్ని రాజకీయ నాయకులు, అన్ని పార్టీలు, అన్ని ప్రాంతాలు కూడా స్పందించాలి. ఇలాంటి సంఘటన మళ్ళీ పునరావృతం కాకుండా కావాలి. వాళ్ళకి కఠినమైన శిక్షను అనుభవించాలి. రెండోది, ఈ దేశంలో ఇలాంటి సంఘటన జరగకుండా కఠినమైన చట్టాలు కూడా తేవాలి. తెచ్చారు, అవి కూడా సరిపోవట్లేదు. ఇంకా కఠినమైన చట్టాలు తేవాలి, బహిరంగంగా శిక్షణ ఇవ్వాలి. ఇలాంటి జరిగినప్పుడే మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఉంటాయి. ఇంకొకటి మిత్రుడు చెప్పాడు, ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే విద్యా వ్యవస్థ మారాలి. ఇది మాత్రం వాస్తవము. ఈ కేవలం మహిళలే కాదు, విద్యార్థులు అందరూ కూడా మానవతా విలువలతో కూడిన విద్య కావాలి. ఇది స్వామి వివేకానంద జన్మించిన భూమి. స్వామి వివేకానంద ఒక స్త్రీని తన చెల్లిగా భావించమని అన్నాడు. అలాంటి మహానుభావుడు పుట్టిన నెలలో ఇలాంటి అకృత్యాలు జరగడం చాలా బాధాకరం. కాబట్టి ఈ విలువలతో కూడిన, విజ్ఞానంతో కూడిన, విచక్షణ జ్ఞానంతో కూడిన భవిష్యత్తు తరాలను నిర్మించే ఒక మంచి విద్యా వ్యవస్థను నిర్మించాలి. ఇలాంటి కొరకు ప్రతి పౌరుడు కూడా పాటుపడాలి అని కోరుకుంటూ ధన్యవాదాలు.
దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయినా కూడా ఒక స్త్రీకి, ఒక నా చెల్లె లాంటి, నా తల్లి లాంటి, నా పిల్లలకి, నా చెల్లెలకు కానీ, ఏ సోదరి కానీ రక్షణ అనేది చాలా తక్కువ అయింది. దీన్ని ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కానీ, వెస్ట్ బెంగాల్ ఉన్న మమతా బెనర్జీ కూడా పూర్తి స్థాయికి ఆమెకు ఖచ్చితంగా మెదలేదని చెప్పాలి. ఎందుకంటే ఒక స్త్రీకి రేప్ జరిగితే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన ఒక తల్లి లాంటి మమతా బెనర్జీ రోడ్డు మీద కూర్చోవడం చాలా సిగ్గుచేటు. ఖచ్చితంగా దీని వెనుక ఏ కుట్ర ఉన్నా దాన్ని బయట తీసుకొచ్చి డాక్టర్ మౌమిత అనే వారికి న్యాయం చేయాలని చెప్పి కోరుతూ, అలాగే దేశంలో జరుగుతున్న ఈ రేపిస్టులు వెంటనే ఖచ్చితంగా ఏ ప్రభుత్వ చర్య తీసుకునైనా వెంటనే ఉరి శిక్ష అమలు చేసి వారిని శిక్షించదగ్గ చేయాలని చెప్పి కోరుకుంటూ చింతా జేఏసీ విద్యార్థి సంఘం జేఏసీ నాయకులు ఘన్పూర్.